రాయదుర్గం పట్టణంతో పాటు డి.హిరేహాల్ మండల కేంద్రంలో పీర్ల ఊరేగింపు కార్యక్రమానికి వేలాదిగా తరలివచ్చారు. పీర్ల జలది ఊరేగింపు కార్యక్రమం బుధవారం సాయంత్రం నుండి రాత్రి వరకు డి.హిరేహాల్ మండల కేంద్రంలో వైభవంగా నిర్వహించారు. ఆంధ్ర, కర్ణాటక ప్రాంతాల నుంచి తరలివచ్చిన వేలాది మంది భక్తజన సందోహం మధ్య పీర్ల దేవుళ్లు జలదికి తెరలాయి. డి.హిరేహాల్ ఎస్ఐ గురుప్రసాద్ రెడ్డి ఆధ్వర్యంలో ఊరేగింపు సందర్భంగా ఎటువంటి ఘర్షణలకు తావులేకుండా గట్టి బందోబస్తు చర్యలను చేపట్టారు. అలాగే రాయదుర్గం పట్టణంలోని కోట ఏరియా ఊరువాకిలి వద్ద పీర్ల భేటీ తిలకించేందుకు తండోపతండాలుగా తరలివచ్చారు.
మళ్ళీ video.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam R D G news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.